నేను మీకు ఒకటే మాటిస్తున్నా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పదివేల కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం ఫ్లైఓవర్లు అండర్ పాస్లు మంచినీళ్ళు సీసీ రోడ్లు మోరీలు చేయగలిగితే మంచి చేసినాం ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన మొత్తం హైదరాబాద్ కలిపి అలా శేర్లింగంపల్లికి కూడా ఒక నాలుగు వేలు వచ్చినాయి సరే పిండి కొద్ది రొట్టే ఇంకా కూడా చేయాలని ఉండే ఈసారి చేతాం ఇంకా అన్న ఒక ఆరాటం ఉండే కానీ ఇవాళ కాంగ్రెస్కి అధికారం వచ్చింది ఊర్లల్లో ఉండే ప్రజలు వీళ్ళు చూపెట్టిన ఆశలకు మోసపోయి వాళ్ళకు ఓట్లు వేసినారు ఓట్లు వేసిన ఇలా బాధపడి సర్పంచ్ ఎన్నికలు వస్తే మళ్ళా మంచిగా కాంగ్రెస్కు బుద్ధి చెప్పి నలభై శాతం దాకా సర్పంచ్లు మనోళ్ళని గెలిపించినారు రేపు నిజంగా మార్పు మార్పు అంటే ఒక గిది మార్పుకు సంకేతం నిజమైన మార్పు ఊర్లలో స్టార్ట్ అయింది హైదరాబాద్లో కూడా చాలా అవుతుంది ఎందుకంటే చూస్తున్నారు అందరూ నిజంగా వీళ్ళతో ఏమైనా అవుతుందా ఏమైనా చేస్తారా అని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఎట్లున్నది ప్రభుత్వం ఇవాళ రెవెన్యూ మంత్రి కొడుకేమో గూండగాళ్ళను వేసుకపోయి ఇవాళ భూముల మీద పడ్డాడు భూములలో పడి కబ్జాలు చేస్తున్నాడు ఆయన మీద పాపం ఒక ఆయన ఎస్ఐ గారు ఎస్ఐ సిఐ ఆయన ఇన్స్పెక్టర్ ఆయన హబీబుల్లా ఖాన్ ఆయన పేరు హబీబుల్లా ఖాన్ అని చెప్పి నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు రెవెన్యూ మంత్రి కొడుకు దౌర్జన్యం చేస్తుంటే భూముల కబ్జా చేస్తుంటే ఆయన మీద కేసు పెట్టిండు కేసు పెడితే ఇప్పుడు ఆ పోలీస్ ఆయన తీసుకుపోయి ఎక్కడో లూప్ లైన్లో వారేసినారు హబీబుల్లా ఖాన్కు ఇవాళ నిజాయితీగా పనిచేసినందుకు నజరాన ఇచ్చిండ్రు ఏం నజరాన ఇచ్చిండ్రు తీసుకపోయి ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడనో ఊరవుతల బారేసినారు అట్లే ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది తుపాకీ పెట్టినట్టు పారిశ్రామికవేత్తలకు తలకు ముఖ్యమంత్రి గారు ఇంటెన్క గెస్ట్ హౌస్లో తుపాకీ తలకు పెట్టి పైసలు వసూలు చేస్తున్నారు ఇక ఇట్లా తయారైంది ఇక మీ ఎమ్మెల్యే ఉన్నాడు పేరేమో గాంధీ చేసే పనులని గాడ్సే పనులు ఒక్కటి సక్కడ పని లేదు పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు కుత్బులాపూర్లా పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు మొన్న మన వాళ్ళు అందరూ వేయినరు కబ్జా పెట్టి ఇప్పుడు ఆ కబ్జా పెట్టిన భూమి కోసం మీరు గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీలా అందులో పోయి జరుగబడ్డాడు చొరవ పడితే ఎంత గలీజ్ అంటే పరిస్థితి వీళ్ళ పరిస్థితిలో తయారైందంటే ఎమ్మెల్యేలు మన పార్టీలోకి వెళ్ళిపోయి ఆ పార్టీలో జీర్నోళ్ళది ఇవాళ వాళ్ళు ఏ పార్టీ చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు ఏమైనా పోయి నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే ఎమ్మెల్యేలు స్పీకర్ గారికి ఏమో మేము బీఆర్ఎస్ పార్టీ అని ఉత్తరం రాస్తున్నారు బయటనేమో కాంగ్రెస్ వేసుకొని తిరుగుతున్నారు ఇక స్పీకర్ గారేమో కళ్ళుండి చూడలేని ధృతరాష్ట్రుడు అయిపోయింది పాపం ఆయన ఆయన గల్లబడతలేదంట గాంధీ కాంగ్రెస్లో తిరిగేది మీ అందరికీ తెలుసు గల్లీలల్లో అని స్పీకర్కు తెలుస్తలేదంట ఏ గాంధీ మంచివాడు చాలా మంచివాడు ఆయన బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాను అన్నాడు మరి బీఆర్ఎస్ పార్టీలు ఉంటే ఇలా బీఆర్ఎస్ పార్టీలో అనిల్ రెడ్డి చేరుతుంటే మరి గాంధీ ఏడి ఉండాలి కదా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అంటోడు నిజంగా మన పార్టీలుంటే ఇక్కడ ఉండాలి కదా ఇరెట్లుందంటే ఇలా పరిస్థితి ఇప్పుడు మనుషులల్లో రెండు రకాలు ఉంటారు అయితే లేడీస్ ఆడోళ్ళు లేదా మొగోళ్ళు మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఆడనా మొగన మాకైతే అర్థం అయితే లేదు ఏమిటిది ఆయనే ఏ పార్టీ కాంగ్రెస్ ఆ బీఆర్ఎస్ చెప్పుకొని గంత భయం అయింది ఏమవుతుంది ఎక్కువ లెక్క పదవి పోతుంది పోతే ఎలక్షన్ కోదాం పా మరి నువ్వు ఇంతపాటు సిపాయి అయితే నీ ఇచ్చా నువ్వే నీ నీ సొంత ఫేస్ వాల్యూ మీద ఉంటే రా షేర్లింగంపల్లి లెక్క రా చూసుకుందాం మళ్ళదా వచ్చి రాజీనామా పెట్టి నిలబడి ఎలక్షన్లో తెలుస్తుంది శేర్లింగంపల్లి జనం కేసీఆర్ దిక్కున్నారా అని దిక్కున్నారని చెప్తాంపా ఈ చేతగా నోళ్ళు పది మంది సిగ్గులేనోళ్ళు మీరు గెలిపిస్తే అందులో పోయి జరిగినారు పోనీ సొరితే అందులో జొరినమని చెప్పొచ్చు కదా భయమైతుంది ఎందుకంటే చెప్తే పదవి పోతుంది లేకుండా మరి ఆ పదవి ఇడిచిపెట్టకుండా ఇవాళ దిక్కుమాలని రాజకీయం చేసి ఆఖరికి ఫంక్షనాలు కిరాయికి తీసుకొని అక్కడికి వస్తాం ఆల్విన్ కాలనీ కంటే నీకెందుకు భయమవుతుంది ప్రజాస్వామ్యంలో ఎవరు చెప్పేది వాళ్ళు చెప్తారు ఆఖరికి ప్రజలు నిర్ణయం తీసుకుంటారు ఎవరు మరే ఎవరు కరెక్టు ఎవరు తప్పు అని అందుకే నేను మిమ్మల్ని కోరేది మీ తమ్ముడు అనిల్ రెడ్డి సతీష్ రావు ఆల్విన్ కాలనీలో బ్రహ్మాండంగా కలిసి పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నా రేపు ఇరవై నాలుగు డివిజన్లు అయినాయి షేర్లింగంపల్లిలో ఇరవై నాలుగు డివిజన్లు ఇరవై నాలుగింటికి ఇరవై నాలుగు ఒక్కటి పళ్ళు పోకుండా గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి కరెక్ట్ మనుషులకు టికెట్ ఇచ్చే బాధ్యత పార్టీగా మేము తీసుకుంటాం జిల్లా ప్రెసిడెంట్ గారిని కుక్కటిపల్లి ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నా దయచేసి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేడు అనే ఇబ్బంది లేకుండా సమన్వయం చేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా దయచేసి మీరు రాబోయే రోజుల్లో కూడా ఇదే ఐకమత్యాన్ని ప్రదర్శించి చక్కగా ముందుకు పోదాం ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు వస్తున్నాయి నాలుగు రోజులల్లో తప్పకుండా శేర్లింగంపల్లికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు మాకు చెప్పండి మేము అసెంబ్లీలో కూడా మాట్లాడతాం శాసన మండలిలో కూడా మాట్లాడతాం ప్రభుత్వంతో కొట్లాడైనా సరే పని చేయిద్దాం అట్లాగే రేపు కార్పొరేటర్ ఎలక్షన్లు వచ్చినాక కార్పొరేటర్లు మనలో గెలిపించుకుంటే ఎమ్మెల్యే ఏం చేస్తాడు ఏమవుతుంది ఆయనతోని కార్పొరేషన్ పైసలు సచ్చుకుంటే కార్పొరేటర్ల ద్వారా ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఎమ్మెల్యే దొంగల్లో కలిసిపోయినా మనం మాత్రం గట్టిగా నిలబడదాం గట్టిగా కొట్లాడదాం కలిసిమెలిసి ముందుకు నడుద్దాం ఇక ఇలా ఈ తెలివితేటలకు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అంటున్నారు కేసీఆర్ నువ్వు బయటికి రా బయటికి రా అన్నారు మొదలు ఏది కేసీఆర్ గారు పాపం ఆయన పార్టీకి ఆయన పొలం కాడ పని చేసుకుంటుంటే నువ్వు రా బయటికి రా బయటికి అన్నారు మనం వచ్చిండు వచ్చి ఏం చేసిండు పాపం సారు ఒక ప్రెస్ మీట్ పెట్టిపోయిండు ఓ మీటింగ్ పెట్టి ప్రెస్కు మాట్లాడిపోయిండు దానికే ముఖ్యమంత్రికి ముచ్చలు పట్టినాయి జ్వరం వచ్చింది దెబ్బకు మరిగా ఇష్టం వచ్చినట్టు వర్లుతున్నాడు ఇప్పుడేమంటున్నాడు నువ్వు అసెంబ్లీకి రా అంటున్నాడు బయటికి వస్తే గీడికి వస్తేనేది అట్టుకోలేకపోయినావు నువ్వు అసెంబ్లీకి వస్తే ఆయన గుండాగి సస్తావు గుండాగిపోతాడు ముందే ముందే ఇంత ఉన్నాడు ఆయనతో గుండాగిమ్మంటాడు ఇప్పుడు ప్రతి ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే నిజంగా బాధ అనిపిస్తుంది నాకు తిట్టాలని లేదు కానీ బాధ అనిపిస్తుంది ఇప్పుడు నా మా లీడరు అన్నది పక్కకు పెట్టు తెలంగాణ తెచ్చిన నాయకుడు అన్నది పక్కకు పెట్టు రెండుసార్లు ప్రజలు గెలిపించిన ముఖ్యమంత్రి అనేది కూడా పక్కకు పెట్టు మా నాయన కదా మా నాయన తిడితే కొడుకు గ్రేషం రాదా ఇక్కడ దాకుంది కోపం ఇక్కడ దాకుంది దొరికితే ఎడమకాలు చెప్పు తీసుకొట్టాలని ఉంది కానీ ఏం చేయాలి ప్రజాస్వామ్యం ఎకతక్క మాట్లాడితే మళ్ళీ ఏమంటారు అగో వీనికి బాగా ఇంకా వీనికి అహంకారం ఉంది రాబోయే అంటారు అహంకారం నాదా ఆయనదా నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు అరే నేను గుంటూరులో చదువుకుంటే నీకేం నొచ్చింది రాబోయ్ నాకు అర్థం కాదు అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే నేను గుంటూరులో చదువుకున్నా చదువుకున్నా మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్న పూనాలో చదువుకున్నా అమెరికాలో చదువుకున్నా నేను ప్రపంచం అంతా చదువుకున్నా నీ లెక్క చదువు సందే లేకుండా తిరగలేదు మీ అమ్మాయి గారికి సగం తవ్వజు పెట్టలేదు నేనేం చేయాలి దానికి నీ ఏడిపోయింది నా మీద అగో మీకు ఇంగ్లీష్ వస్తుంది అంటాడు అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన నేర్చుకో నేను హిందీ నేర్చుకున్నా ఉర్దూ నేర్చుకున్నా రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా నువ్వు నేర్చుకో నేను ఒక నాపినా నిన్న వద్దవాడు నువ్వు కూడా నేర్చుకో దానికి కూడా ఏడిపోయినా మీద నేనేం చేసిన ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే నేను ఆంధ్రాకి పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుడిని మాత్రం తెచ్చుకోవచ్చు అట ఇ అమ్మ ఇది ఎక్కడ కథ రాబోయ్ అందుకే ఇక ఆయన పేరు ఏం పెట్టినట్టుగా నేను ఇట్లా లాభం లేదని చెప్పి మనోని పేరుగా అల్లుడు భీమవరం కదా అందుకే ఈయన సిట్టినాయుడు పేరు కూడా భీమవరం పుల్లోడు అని పెడితే అయిపోతుంది ఓకే ఒక భీమవరం పుల్లోడు మనకు నీతులు చెప్తున్నాడు అరే ఆంధ్ర అంటే మరి ఆంధ్ర వాళ్ళ ఓట్లు కావాలి ఆంధ్ర వాళ్ళ చుట్టు తిరగాలే కానీ మళ్ళీ ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు నొచ్చిన అది నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు ఇంకొక మాట నాకు అర్థమే కాదు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు ఇంతమంది ఉన్నారు చాలామంది పిల్లలు మన హైదరాబాద్కి వెళ్ళి మన తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి చాలామంది చదువు కోసమో ఉద్యోగం కోసమో వేరే దేశాలకు పోతారు అమెరికా పోతారు లండన్ పోతారు ఆస్ట్రేలియా పోతారు ఇంకొక ఆడికి పోతారు ఇంకొక ఆడికి పోతారు ఆ దేశాలలో ఇళ్ళల్లో నౌకర్లు ఉండరు కదా ఆ దేశాలలో ఏం చేయాలి మనది మనమే పని చేసుకోవాలి మన బట్టలు మనమే ఉతుక్కోవాలి మన వంట మనమే పడుకోవాలి మన టాయిలెట్ మనమే క్లీన్ చేసుకోవాలి ఈ పిచ్చోనిక ఏం తెలియదు చదువుకున్న బాబాతో అయితేమో తెలుస్తుండే ఇక మాట్లాడతాడు ఏమంటాడు వీడు ఇప్పటికీ అమెరికాలో బాత్రూమ్లు అడుగుతుండే అంటాడు నన్ను అరే అమెరికాలో నా బాత్రూమ్ నేను కడుక్కున్నాను నీకేం వచ్చింది రాబాయ్ నాకు అర్థం కాదు అమెరికాలో ఎవరిని వాళ్ళు చూసుకుంటారు పని చేసుకుంటారు పని చేసుకుంటే కూడా తప్పేనా ఎవరి ఇండ్లలో వాళ్ళు బాస అన్నది ఒంకుంటే తప్ప ఎవరి వాళ్ళు బట్టలు ఉత్తుకుంటే తప్ప అంటే మరి మా ఆడపిల్లలు మీరు అందరూ ఉన్నారు ఇంటి పని అంతా మీరే చేస్తారు మరి ఇంటి పని మొత్తం మీరు చేస్తే తప్ప అది అట్లా మేము కూడా చదువుకున్నప్పుడు అమెరికాలో ఇంట్లో ఎవడు ఉంటాడు మరి ఎవరి పనాలు చేసుకోవాలి ఎవరి గిన్నెలు దోముకోవాలి ఎవరి బట్టలాలు ఉతుక్కోవాలి ఎవరి టాయిలెటాలు క్లీన్ చేసుకోవాలి తప్పేమున్నదా దాన్ని పట్టుకొని టాయిలెట్లు క్లీన్ చేసేటోడు నీ లెక్క సంచులు మోయలే నీ లెక్క దొంగ పనులు అయితే నేను చేయలే ఇంకొక మాట ఏమంటాడు నేనంట మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నా అంట అవు మా అయ్య గొప్పోడు అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మొనగాడు బరాబర్ చెప్పుకుంటా తప్పేమున్నది అయ్య పేరు నేను కాకపోతే ఎవడు చెప్పుకుంటా నాకు అర్థం కాదు అయ్య మొగోడు మునగాడు తెలంగాణ తెచ్చినోడు బరాబర్ చెప్తా మరి నేనేమంటున్నా నువ్వు నువ్వు సక్కటి పనులు చేస్తే నీ పిల్లలు కూడా నీ పేరు చెప్పుకుంటారు నువ్వు లుచ్చ పనులు చేసినావు అనుకో నీ మన్మాడు కూడా నీ పేరు చెప్పుకు మనమని అని చెప్పుకోడు మంచి పనులు చేయి మంచి పనులు చేయి నీ పేరు కూడా చెప్పుకుంటారు నీలాగా దొంగలకు సద్దులు కట్టుడు బ్యాగులు మోసుడు వాళ్ళ సంకలనాకుడు ఢిల్లీకి పేమెంట్ సీట్లు పేమెంట్ కోటాలో పైసలు చంచుడు అవి మాతోని కావు కొట్లాడతాం మొగాళ్ళలాగా కొట్లాడతాం మునగాళ్ళలాగానే బతుకుతాం తెలంగాణ పౌరుషంతో బతుకుతాం నీలాగా బతుకమ్ ఢిల్లీకి గులాముల లక్క మాత్రం బతుకమ్ ఢిల్లీకి సంచులు మోసుకుంటా ఢిల్లీలో పోయి బీజేపీలతో రాసుకొని పోసుకొని తిరుక్కుంటా జడ్జీల కాళ్ళు పట్టుకుంటా అయ్యో నన్ను కేసుల లోపల నొక్కకు అని చెప్పి డైవులు కొట్టుకుంటా గా బతుకు అవసరం లేదు బతికిన దర్జాగా బతుకుతాం సచ్చినప్పుడు కూడా రాయలుగా చచ్చిపోతాం అంతేగాని ఇట్లా చిల్లర పనులు చేయం మీకు దయచేసి నేను ఒకటే కోరుతున్నా ఆయన మళ్ళా మళ్ళీ అంటుండు కేసీఆర్ నట ముఖ్యమంత్రి కానీయాడంట నేను కూడా మీ అందరికి ఒకటే చెప్తున్నా మీ అందరి దయ ఉంటే మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ సంగతి ఇచ్చిపెట్టు నిన్ను కొడంగళ్ళ కూడా మళ్ళా గెలవనీయకుండా చేసే బాధ్యత మాకు నిన్ను కొడంగళ్ళ మళ్ళా గెలవనీయకుండా మళ్ళీ అసెంబ్లీకి రానియకుండా చేసే బాధ్యత పార్టీగా మేమందరం ప్రజలుగా మేమందరం తీసుకుంటాం నువ్వు మాట్లాడే మాటలు చేసే రోత పనులు వాటికి ఇలా ప్రజలు అసహించుకుంటున్నారు నోట్లో ఉంచుతున్నారు ఏం మాటలే ముఖ్యమంత్రి టీవీ పెడితే పిల్లలు ఖరాబ్ అయ్యేటట్టున్నారు నీ భాష అని చెప్పి మొత్తం టీవీలు బంద్ చేస్తున్నారు గసండి పరిస్థితి వచ్చింది అడిగిండు కేసీఆర్ గారు మొన్న ఏమయ్యా పాలమూరు ప్రాజెక్ట్ని ఎందుకు పండబెట్టినావని అడిగిండు ఏమైందయ్యా ఎనిమిది నెలలు అయింది డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ వెనకకు పంపిండు నీకు సిగ్గులేదా ముఖ్యమంత్రి అది వెంటనే మళ్ళా పంపి తొంభై శాతం పనులు పూర్తయిన ప్రాజెక్టు ఇంకొక పది పైసలు పెడితే అయిపోతుంది చేసి మరి ఆ పాలమూరుకు నీళ్ళు అన్నాడు తప్ప కేసీఆర్ గారు అన్నది దానికి సమాధానం చెప్పే తెలివి లేదు పిచ్చిమరుగుడు మరుగుతూ ఉన్నాడు అట్లాగే కేసీఆర్ గారు ఏమన్నారు కృష్ణా జలాల్లో అన్యాయం చేస్తున్నాడు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కోవాలా కొట్లాడాలా ఢిల్లీలో ఏం చేస్తున్నారు నీ ఎంపీలు అని అడిగిండు బీజేపీ ఎంపీలు అని అన్నాడు కాంగ్రెస్ ఎంపీలు అని అడిగిండు దాంతో ఇలా వాళ్ళకి సమాధానం లేక సమాధానం చెప్పే తెలివి లేక ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇంకొక మాట ఏమన్నాడు కేసీఆర్ గారు ప్రజలను నువ్వు మోసం చేసినావు ఆరు గ్యారంటీలు అన్నావు నెలకు నాలుగు వేల పెన్షన్ అన్నావు తులం బంగారం అన్నావు ఆడపిల్లలకు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నావు అన్ని నూరు రోజుల్లో ఇస్తా అన్నావు ఎప్పుడు ఇస్తావు రెండేళ్ళు అయింది కదా అన్నాడు తప్ప కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల తరపున ప్రశ్నించుడు తప్ప ఇవన్నీ అడిగితే ఆయనకు బూతులు వస్తున్నాయి కోపం వస్తున్నది ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఆయన భూముల కుంభకోణానికి ఫ్యూచర్ సిటీ పేరు మీద చేస్తున్న డ్రామాకు కేసీఆర్ గారు బలమైన వాదనతోని ప్రజలను మళ్ళొకసారి లేపి బయటికి తీసుకొస్తే ఆగమైతుంది బతుకని చెప్పి ఇష్టం వచ్చిన తిట్టు తిరుతున్నావు మనం పట్టించుకునే అవసరం లేదు మనం స్పష్టంగా ఒకటే పని చేసుకుంటూ పోదాం ఎన్నిక ఏదైనా రేపు కార్పొరేషన్ వస్తుంది హైదరాబాదును మూడు ముక్కలు చేస్తారట హైదరాబాద్ కార్పొరేషన్ మూడు ముక్కలు చేస్తారట చేసి మూడు కార్పొరేషన్లు చేస్తారట ఎన్ని కార్పొరేషన్లు చేసినా ప్రజలైతే గాలే కదా ఓట్లేసేది మీరే కదా మీరందరికీ ఎవరు మంచో ఎవరు చెడో మీకు తెలుసు అందుకే ఇరవై నాలుగు డివిజన్లు అవుతున్నాయి షేర్లింగంపల్లి నియోజకవర్గంలో అది ఏ కార్పొరేషన్లకు పోయినా గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి గట్టిగా కష్టపడదాం ఈ ఒక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఒక్కటి గట్టిగా కష్టపడితే ఇక ఇరవై ఏడులో దాదాపుగా ఎలక్షన్ వాతావరణం రాని వస్తుంది మూడేళ్ళు అంటే ఎలక్షన్ వాతావరణం అసెంబ్లీ ఎలక్షన్ వస్తుంది మళ్ళీ తిరిగి కేసీఆర్ సార్ను మళ్ళీ తిరిగి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకునే టైము తొందరలో వస్తుంది